Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, నిన్న కాక మొన్న సాయంత్రం తమిళనాడులోని pushpa two సంబంధించిన ఒక ఈవెంట్ అనేది జరగడం జరిగింది. ఆ ఈవెంట్లో కొంతమంది ఫ్యాన్స్ లేదనంటే ఫ్యాన్స్ ముసుగులో ఉన్న కొంతమంది సంఘ విద్రోహ శక్తులో మనకైతే పూర్తిగా తెలియదు, కానీ ఆ ఒక బ్యానర్ ఒక క్లియర్ కట్గా ఒక పోస్టర్ అనేది డిజైన్ చేసి ఎమ్ పీకలేరు బ్రదర్ అని చెప్పి చాలా క్లియర్గా రాయడం జరిగింది. కింద భరత్ యూనివర్సిటీ అని చెప్పి పెట్టడం జరిగింది. మరి ఆ భరత్ యూనివర్సిటీ అంటే ఏంటనేది మీనింగ్ పక్కన పెడితే, ఎమ్ పీకలేరు బ్రదర్ అనేటట్టు చాలా క్లియర్ కట్గా pawan kalyan గారి అభిమానులందరికీ, మెగా అభిమానులందరికీ కూడా చాలా సూటిగా, అది కూడా Pushpa two event trailer event something ఏదో ఈవెంట్ జరిగింది. ఆ ఈవెంట్లో బ్యానర్ అనేది ఇలా ప్లకార్డ్ పట్టుకొని ప్రచారం చేయడం జరిగింది. అంటే ఇప్పుడు వరకు కూడా ఎక్కడో రోడ్ల మీదో లేకపోతే సంబంధం లేని వ్యక్తులు సోషల్ మీడియాలో కూడా ప్రచారం చేస్తున్నారని మనం అయితే చెప్పుకున్నాం. కానీ కానీ first time even Allu Arjun అదే స్టేజ్ మీద ఇంకా చాలా మంది ప్రొడ్యూసర్లు చాలా మంది అయితే ఉండడం జరిగింది. సినిమాకి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఉండడం జరిగింది. కానీ అలాంటి స్టేజ్ మీద అలాంటి ఆ ప్రోగ్రామ్ ఈవెంట్లో ఇలాంటి బ్యానర్ పట్టుకొని వాళ్ళు చాలా డేర్గా మెగా ఫ్యాన్స్ని, pawan kalyan ఫ్యాన్స్ని అయితే హెచ్చరించడం జరుగుతుంది. అంటే ఇందులో మెయిన్గా మరి ఆ బ్యానర్ చేయించి అదంతా కూడా ప్రచారం చేసింది మెయిన్గా allu arjun ఫ్యానా లేదని అంటే వైఎస్ఆర్సిపి కార్యకర్తలు కొంతమంది సోషల్ మీడియాలో సంఘ విద్రోహ శక్తులను మనం మాట్లాడుకున్నాం కదా, వాళ్ళు అనేది తెలియవలసి ఉంది. కానీ ఏదేమైనా కానీ ఆ బ్యానర్ పట్టుకోవడం అనేది నూటికి నూరు శాతం తప్పు. ఇక్కడ ఎవరు కూడా allu arjun ఒక్క మాట కూడా ఎవరు కూడా వ్యతిరేకించట్లేదు. మీలో మీరే ఇష్టానుసారంగా ఇలాంటి పోస్టర్లు పెట్టి ఆ వాటి వల్ల జనాల్ని రెచ్చగొట్టి, ఆ రెచ్చగొట్టిన దానివల్ల ఎవడో ఒకడు ఏదో ఒక మాట తెలియకంటే దాన్ని ఇంకొంచెం హైలైట్ చేసే విధంగా ప్రవర్తిస్తున్నారు. ఇక్కడ ఇదే కానీ జరిగితే, ఇదే రచ్చ కానీ జరిగితే ఖచ్చితంగా pushpa two అనేది ఏం జరుగుద్ది అనేది ఆలోచించుకోవాలి. రాబోయే రోజుల్లో ముందు మీ ఈవెంట్ ఉంది, తర్వాత గేమ్ చేంజర్, తర్వాత వేరే వేరే ఉన్నాయి, అది వేరే విషయం. కానీ రేపు డిసెంబర్ ఐదో తారీఖు అంటే కరెక్ట్గా మనకి పది రోజుల సమయం ఉంది. ఇలాంటి సమయంలోనే మీరు చాలా కరెక్ట్గా ఉంటే మంచిది. అంతే తప్పితే ఇలా ఇష్టానుసారంగా ఎవరినో దూషించినట్టు, ఎవరినో పాయింట్అవుట్ చేస్తున్నట్టు ఇలాంటి బ్యానర్లు పెట్టడం అనేది నూటికి నూరు శాతం తప్పు. కనీసం అక్కడ ఉన్నవాళ్ళు ఎవరైనా సెక్యూరిటీ కానీ, మెయిన్గా పోలీసులు లేకపోతే ఎవరైనా సినిమాకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా కానీ ఆ బ్యానర్ తీసుకొని కొంచెం వాళ్ళకి సర్ది చెప్పడం కూడా లేదు. ఎవరో మరి తెలియదు కానీ ఆ బ్యానర్ని పట్టుకొని ఎమ్ పీకలేరు బ్రదర్ అని చెప్పి చాలా ఓపెన్గా ఆ బ్యానర్ని అయితే ప్రచారం చేయడం జరిగింది. మరి డిసెంబర్ ఐదో తారీఖున ఏం పీకుతారో పీకరో అనేది చూడాలి. అది ఎంతమంది ఫ్యాన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది, ఎంతమంది ఫ్యాన్స్ హర్ట్ చేసింది అనేది వాళ్ళు చెప్తారు. అది ఏదేమైనా కానీ తప్పు. మన అనుకునే కుటుంబంలో మన మనిషి కింద మొన్నటి వరకు కూడా allu arjun గారిని చూసాం.
అంతే తప్పితే పరాయోడు అనేటట్టు ఎక్కడా కూడా చూడలేదు. allu arjun గారిని ఎప్పుడు కూడా మెగా కుటుంబం కాదు అనే విధంగా ఎక్కడా కూడా మెగా అభిమాని ఎవ్వరూ కూడా వేరు చేసి చూడలేదు. ఇప్పటికీ కూడా స్టిల్ అదే విధంగా చూస్తారు, రాబోయే రోజుల్లో కూడా అదే చూస్తారు. ఎక్కడ కూడా అలాంటి వ్యత్యాసం అనేది కనిపించదు. కానీ కొంతమంది ఇలా ఇష్టానుసారంగా తెలిసి తెలియకో లేదా కావాలనో ఇలాంటి బ్యానర్లు పట్టుకొని ఇలా హడావిడి చేయడం అనేది నూటికి నూరు శాతం కరెక్ట్ కాదు. ఇది ఖచ్చితంగా ఎలాంటివి మీరు రెచ్చగొడితే మీరు బాగానే ఉంటారు. కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టిన ప్రొడ్యూసర్లు, డిస్ట్రిబ్యూటర్లు నాశనం అయిపోతారు. ఎందుకనంటే ఆ సినిమాని ఒక్క దెబ్బకి వైరల్ చేయాలన్నా, ఒక్క దెబ్బకి దాన్ని తొక్కాలి అనుకున్నా, దాన్ని ఫ్లాప్ చేయాలనుకుంటే ఖచ్చితంగా mega fans వల్ల అనుకుంటే అవుద్ది. కానీ ఎక్కడ కూడా అలాంటి అభిప్రాయాలు ఎవరికీ లేవు. అందరూ కూడా allu arjun అయినా ఎవరైనా కానీ అందరూ మానవుళ్ళే అనే ఉద్దేశంతో ఉన్నారు. మీరు అలా ఇష్టానుసారంగా ఇలాంటి బ్యానర్లు అనేవి పట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా ఆలోచించుకోండి. ఇంకా ఆల్రెడీ ఇంకో రెండు మూడు ఈవెంట్స్ ఉన్నాయి జరగబోయేవి. ఇంకా రిలీజ్ డేట్స్ ఇవన్నీ కూడా కన్ఫర్మేషన్ జరుగుతుంది. ఇండియాలో భారీ ఎత్తున సినిమా రిలీజ్ అవడానికి గట్టిగా ప్లాన్ చేసుకుంటున్నారు. మీరు ఎలాంటి సమయంలో ఎలాంటి పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి బ్యానర్లు పెట్టి ప్రచారాలు చేయడం అనేది కరెక్ట్ కాదు. అది మీ సినిమాకే చాలా వరకు దెబ్బ కొడుద్ది. అది మీరు ఆలోచించుకొని మీరు నిర్ణయాలు తీసుకోవాలి. ఎందుకనంటే సపోజ్ వంద మంది ఉంటే అందులో యాభై మంది mega fans ఉంటారు. మిగతా వాళ్ళు వేరే వేరే ఫ్యాన్స్ అనేటట్టు వేరే హీరోలకు కానీ మెయిన్గా allu arjun కానీ కలుపుకుంటారు. మరి అలాంటి ఫ్యాన్స్ని టార్గెట్ చేయడం అనేది, వాళ్ళని పాయింట్అవుట్ చేసే విధంగా ఎలాంటి పోస్టులు కానీ బ్యానర్లు పెట్టడం అనేది కరెక్ట్ కాదు. మీరు అది చాలా క్లియర్ కట్గా తెలుసుకోవాలి. ఈరోజు మీ సినిమా అయినా ఎవరి సినిమా అయినా సరే ఒక మనిషిని కించపరిచే విధంగా లేకపోతే ఒక మనిషిని ఏదో రెచ్చగొట్టే విధంగా పోస్టులు పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు ఆలోచించుకోవాలి. అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నారు చాలా మంది కూడా. ఖచ్చితంగా మీరు ఎలాంటివే కానీ ఇంకా ముందు ముందుకు తీసుకెళ్లే ఫలమైతే ఖచ్చితంగా సినిమా ఏమవుద్ది అనేది మీరు ఆలోచించుకోవాలి. ఖచ్చితంగా ఆలోచించుకోండి. ఎందుకంటే మీ సినిమా, మీ ప్రోడక్ట్ అనేది కొన్ని వందల కోట్ల పెట్టుబడి పెట్టి ఈరోజు ఇండియాలో భారీ ఎత్తున పెద్ద పెద్ద ఈవెంట్లు చేస్తూ పెద్ద పెద్ద టెక్నీషియన్లు ఉపయోగించుకుంటూ ఆ సినిమాని తెరకెక్కించడం జరిగింది. మీరు చేసే ఇలాంటి చిల్లర పనుల వల్ల, ఇలాంటి చిల్లర వేషాల వల్ల హీరోకేం కాదు, ఓపెన్ గా చెప్పాలంటే హీరోకేం కాదు. ఎందుకంటే ఆయన డబ్బు ఆయనకు రావాల్సిందంతా కూడా ఆయన జోబులోకి వెళ్ళిపోయింది. కానీ ఇక్కడ నాశనం అయిపోయేది ప్రొడ్యూసర్లు, డిస్ట్రిబ్యూటర్లు, సినిమా థియేటర్ ఓనర్లు. మీరు అది అర్థం చేసుకొని ఎవరైనా సరే ఒక రూపాయి సంపాదించుకోవాలి, ఒక రూపాయి తినాలి, ఒక రూపాయితో ఎదగాలి అనేటట్టు ఆలోచించడం తప్పితే మీరు ఇలాంటి చిల్లర వేషాలు వేసారని అంటే చాలా వరకు కూడా అది ఎక్కడెక్కడికో తీసుకెళ్తాయి. మీరు అర్థం చేసుకోవాలి. అంతే తప్పితే ఏదో ఆకతాయితనంగానో లేకపోతే ఎవడో ఏదో పోరంబొగ్గడు ఏదో చెప్పాడు అనేటట్టు మీరు ఇష్టానుసారంగా ఇలాంటి పో పోస్టర్లు, బ్యానర్లు మీ ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇది నిన్న క్లియర్ కట్గా ఆ ఈవెంట్లో ఒక మనిషి ఆ బ్యానర్ని ఇలా పైకెత్తి పట్టుకొని ప్రచారం చేయడం జరుగుతుంది. ఏం పీకలేరు బ్రదర్ అనేటట్టు అంత పాయింట్ అవుట్ చేస్తూ మాట్లాడుతున్నారు. అదే పాయింట్ అవుట్ ఇటు mega fans చేస్తే అది వేరే విధంగా ఉంటుంది, అర్థం చేసుకోవాలి మీరు. అర్థమైందండి? ఇక్కడ allu arjun అనేవాడు సపరేట్ కాదు, మెగా కుటుంబంలో ఒక మనిషి, మానవుడు. మనం మనం ఒకటి అనే విధంగా ఆలోచిస్తే మంచిది. మీరు ఇలాంటి వేషాలు అనేవి కొంచెం తగ్గించుకుంటే మంచిది. ఎందుకంటే కనీసం మీ సినిమా రిలీజ్ అయ్యి ఒక సక్సెస్ కొట్టినంత వరకైనా కొంతవరకు కూడా ఓపికతో వెయిట్ చేయండి. ఆ తర్వాత పోని సినిమా తగ్గిందని అంటే కొంత ఏదో ఆనందంలో అన్నారు, అత్యుత్సాహంలో అన్నారు అని చెప్పి అనుకోవచ్చు. కానీ సినిమా రాకముందే మీరు అంత హడావిడి చేయడం అనేది కరెక్ట్ కాదు. కొంచెం ఆలోచించుకుంటే మంచిది.